హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం జైన కాలం నాటి విద్యా విధానం గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరం కూడా కలిసి చదువుకోవడానికి అయితే ఈ ప్లాట్ఫామ్ని అయితే మనం క్రియేట్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్లో సోషల్కి సంబంధించిన అన్ని క్లాసులకు సంబంధించిన వీడియోస్ అయితే ప్లేలిస్ట్ చేసి పెట్టడం అయితే జరిగింది. టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్లో ఏముందో ప్రతిదీ కూడా మనం అక్కడ రీడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడాలనుకుంటే మన ఛానల్ ఓపెన్ చేసి అందులో ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే మీకు అందులో ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు అన్ని టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే కనిపించడం జరుగుతుంది. చూసే ప్రయత్నం చేయండి. దాంతోపాటు సైకాలజీ వీడియోలు, అదేవిధంగా పిఐఈ విద్యా దృక్పథాలకు సంబంధించిన వీడియోలు కూడా మీకు కనిపించడం జరుగుతుంది. చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజైతే మనం వీడియో స్టార్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇందులో వచ్చేసి మనం పిఐఈలో భాగంగా మనం జైన కాలం నాటి విద్యా విధానం గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే జైన విద్యా విధానం వచ్చేసి మనకి హిందూ మతంలోని లోపాలను సంస్కరించడానికి ఆవిర్భవించింది. ఇది ఆధ్యాత్మికతతో పాటు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యతను ఇస్తుంది. సో జైన విద్యా విధానం అనేది హిందూ మత లోపంలో మతంలోని లోపాలను సంస్కరించడానికి రావడం జరిగింది. బౌద్ధ మతం కూడా సేమ్ ఇదే రీజన్ అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ ప్రధాన బోధకులు మనం చూసినట్లయితే జైన మతంలో ప్రధాన బోధకులు చూసినట్లయితే జైన మత స్థాపకుడు ఎవరండి? ఋషభనాథుడు, ప్రథమ తీర్థంకర్లు. ఇక్కడ జైన మతంలో ఉన్న వారిని మనం ఏమంటామంటే తీర్థంకర్లు అని అనడం జరుగుతుంది. మొత్తం ఇరవై నాలుగు మంది తీర్థంకర్లు ఇందులో ఉండడం జరుగుతుందన్నమాట. మనకి మొదటివాడు ఇరవై మూడు, ఇరవై నాలుగో వాడు మనకు ఇంపార్టెంట్ అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మొదటివాడు వచ్చి ఋషభనాథుడు, మనకి ఇరవై నాలుగవ వ్యక్తి వర్ధమాన మహావీరుడు, ఇరవై నాలుగవ తీర్థంకుడు మరియు జైనుల ప్రవక్త అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ జీనుడు అనంటే జీనుడు అంటే ఇంద్రియాలను జయించువాడు అని అర్థం. ఇది డైరెక్ట్ మనకు డిఎస్సిలో కానీ టెట్లో కానీ అడిగే సందర్భాలు అయితే ఉండడం జరుగుతుంది. ప్రీవియస్గా అయితే టెట్లో అడిగిన సందర్భాలు అయితే డైరెక్ట్గా జీనుడు అనగానేమి అని అడగడం జరుగుతుంది అనమాట. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి.
సో ఇక్కడ త్రిరత్నాలు, త్రిరత్నాలు అనగా జైన మత పవిత్ర గ్రంథాలు, సూత్రాలు మూడు. త్రిరత్నాలు జైన మతంలో ఉన్నటువంటి పవిత్ర గ్రంథాలను ఏమంటాం? త్రిరత్నాలు అంటాం. ఆ త్రిరత్నాలు అంటే మూడు గ్రంథాలు అన్నమాట. ఆ మూడు గ్రంథాలు ఏంటి అంటే, ఒకటి వచ్చేసి సమ్యక్ చరితం, రెండు సమ్యక్ జ్ఞానం, మూడు సమ్యక్ దర్శనం అని మూడు రకాల జైనమత పవిత్ర గ్రంథాలు మనకి ఇక్కడ ఉండడం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే పంచమహావ్రతాలు. ప్రతి జైనుడు అనుసరించాల్సిన ఐదు నియమాలు ఏంటి అంటే, ఫస్ట్ వన్ వచ్చేసి అహింస, రెండవది సత్యం, మూడవది ఆస్తేయం. ఆస్తేయం అంటే దొంగతనం చేయకూడదు. సో నాలుగవది బ్రహ్మచర్యం. సో ఐదవది చూసినట్లయితే అపరిగ్రహ అంటే బంధాల నుంచి విముక్తి కావడం అన్నమాట. సో ఈ విధంగా పంచమహావ్రతాలు అనేవి జై ప్రతి జైనుడు అనుసరించాల్సిన నియమాలు అన్నమాట. మొత్తం నియమాలు ఎన్ని ఉన్నాయి? ఐదు నియమాలు అయితే ఉండడం జరుగుతుంది. ఐదు నియమాలు ఉండడం జరుగుతుంది. పంచమహావ్రతాలు ప్రతి జైనుడు కూడా ఇవి అనుసరించాల్సి ఉంటుంది. సో ఇక్కడ జ్ఞాన రకాలు చూసినట్లయితే జ్ఞాన రకాలు జైనుల జ్ఞానాన్ని ఐదు విధాలుగా వర్గీకరించారు. ఐదు విధాలుగా వర్గీకరించాడు. ఒకటి యతి, శృతి, అవధి, మనఃపర్యాయం మరియు అత్యున్నతమైన కైవల్యం అని మనకి ఇక్కడ ఐదు రకాల జ్ఞాన రకాలని ఇక్కడ జైన మతంలో మనం చూడవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ విద్యార్థి దశ చూసినట్లయితే విద్యాభ్యాసం అనేది ఐదేళ్ల వయసులోనే ఇక్కడ స్టార్ట్ కావడం జరుగుతుంది. అదే బౌద్ధ మతంలో అయితే ఎనిమిది సంవత్సరాలకు పబ్బజ్జ అనే పేరుతోని మనకు అక్కడ విద్య స్టార్ట్ కావడం జరుగుతుంది. కానీ ఇక్కడ జైన మతంలో వచ్చేసి ఐదు సంవత్సరాలకి ఇక్కడ విద్య అనేది విహారాలలో ప్రారంభం అవుతుంది. సో విద్యా కేంద్రాలు మనం చూసినట్లయితే ఆశ్రమాలు, ఆరామాలు మరియు విహారాలు అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఆరామాలు, విహారాలు, ఆశ్రమాలు. బోధనా పద్ధతులు మనం చూసినట్లయితే మౌఖికంగా ఉండడం జరుగుతుంది, అనుకరణ ద్వారా ఉండడం జరుగుతుంది, ప్రయోగ మానిటోరియల్, అదేవిధంగా బట్టి రోట్ లెర్నింగ్ మరియు చర్చా పద్ధతుల ద్వారా మనకి ఇక్కడ జైన మతంలో బోధన అనేది ఉండడం జరుగుతుంది అనేది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. విద్యాభ్యాసం అయితే ఇప్పుడు ఐ ఐదు ఏళ్ళ వయసులోనే జైన విహారాల్లో మనకి స్టార్ట్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే విశేషం. సో జైన విద్యా విధానంలో వైయక్తిక బోధన, ఇండివిజువల్ టీచింగ్కు ప్రాధాన్యత ఉంది. సో వైయక్తిక బోధనకి ఇక్కడ జైన విద్యా విధానంలో వైయక్తిక బోధనకి ప్రాధాన్యత ఉంది, సామూహిక బోధనకి స్థానం లేదు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో స్త్రీ విద్య చూసినట్లయితే స్త్రీ విద్యకు స్త్రీ స్త్రీలకు విద్య నేర్చుకునే అవకాశం ఉండేది, కానీ వివాహం తర్వాత విద్యాలయాల్లో ప్రవేశం నిషేధించబడింది. స్త్రీలకు స్త్రీ స్త్రీలకు విద్య అనేది నేర్చుకోవడానికి అవకాశం ఉండేది, కానీ ఎప్పుడైతే వివాహం జరుగుతుందో వివాహం జరుగుతుందో తర్వాత విద్య అనేది ఉండదన్నమాట. సో నిషేధించడం జరిగింది స్త్రీ విద్యకు సంబంధించి. సో ఇక్కడ ముఖ్యమైన ఎంసీక్యూస్ వాటికి సంబంధించిన వివరణ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే, ఒకటోది మనకి జైన విద్యా విధానంలో సంవర మరియు నిర్జర అనగా ఏమిటి? సో సమాధానం వచ్చి ఇవి విద్యా లక్ష్యాలుగా మనం చెప్పవచ్చు. జైన మత విద్యా విధానంలో ఇవి విద్యా లక్ష్యాలుగా మనం చెప్పవచ్చు. విద్యా లక్ష్యాలు ఏంటి? సంవర, నిర్జర. సో వివరణ చూసినట్లయితే సంవర అంటే వ్యవహారిక అంశాల వల్ల కలిగే మార్పులను ఆపే ప్రక్రియ. నిర్జర అంటే ఆత్మ తాను చేసిన కర్మను అనుసరించి ధరించే ప్రక్రియ అని ఇక్కడ మనం చూడవచ్చు. సంవర, నిర్జర అంటే జైనమత విద్యా విధానంలో మనకి అవి లక్ష్యాలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ మనం చూసినట్లయితే జైన పాఠ్య ప్రణాళికలో ఉన్న లౌకిక అంశాలు ఏవి? జైన పాఠ్య ప్రణాళికలో ఉన్న లౌకిక అంశాలు ఏవి అంటే ఇక్కడ సమాధానం చూసినట్లయితే త్రీ ఆర్స్ అని చదవడం, రాయడం, గణితం. ఇక్కడ చూసినట్లయితే వివరణ, మతపరమైన త్రిరత్నాలతో పాటు చదవడం, రాయడం, గణితం, వ్యాకరణం, ఆయుర్వేదం, రాజనీతి మరియు రసాయన శాస్త్రాలను బోధించేవారు. సో ఇక్కడ ఈ విధంగా చూడవచ్చు. ఇక్కడ జైన కాలంలో జైన కాలంలో స్త్రీ విద్యకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. సో ఇక్కడ స్త్రీలకు విద్య పూర్తిగా నిషేధం, స్త్రీలకు విద్యాభ్యాసం చేయవచ్చు కానీ వివాహం తర్వాత విద్యాలయాల్లో ప్రవేశం లేదు, వివాహం తర్వాతే విద్యను ప్రారంభించాలి, అందరికీ సమాన విద్యా అవకాశాలు లేవు. సో ఇందులో మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను చెప్తున్నాను రెండవది దీనికి కరెక్ట్ ఆన్సర్ అనమాట. స్త్రీలకు విద్యాభ్యాసం చేయవచ్చు కానీ వివాహం తర్వాత మాత్రం విద్యాలయాల్లోకి ప్రవేశం లేదు. సో ఇక్కడ చూసినట్లయితే వివరణ చూసినట్లయితే ఈ కాలంలో స్త్రీలు కవయిత్రులుగా, రచయిత్రులుగా రాణించారు మరియు తత్వశాస్త్రాన్ని అధ్యయనం చేశారు. కానీ పరిణయం అంటే వివాహం వల్ల విద్యాలయాల్లో ప్రవేశం నిషేధింపబడింది. సో ఇక్కడ జైన గురువులకు ఉండవలసిన ప్రధాన లక్ష్యాలు లక్షణాలు ఏమిటి అంటే సో చూసినట్లయితే ఇక్కడ చూడండి, సత్ప్రవర్తన, క్షేమ క్షేమ దాతృత్వం కలిగి ఉండాల్సి ఉంటుందన్నమాట. ఎవరు? జైన మత గురువులు. సో ఇక్కడ వివరణ చూసినట్లయితే గురువు విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణ బాధ్యతలను కూడా వహించాలి. సో మరియు వారిని సన్మార్గంలో నడిపించాలి, సన్మార్గంలో మంచి మార్గంలో నడిపించాలి. సో ఇది ఈరోజు ఈ జైన మతానికి సంబంధించినటువంటి ఎంసీక్యూస్, అదేవిధంగా వివరణ మనం ఇక్కడ చూడడం జరిగిందనమాట. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో అప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటే ఇంకా మీకు బాగుంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే నేను ఈ లెసన్కు సంబంధించి ఒక బిట్ అయితే మిమ్మల్ని అడగడం అయితే జరుగుతుందన్నమాట. దానికి సంబంధించిన బిట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రశ్న ఏంటిదంటే జీనుడు అనగా డాష్, జీనుడు అనగా డాష్. సో ఎవరికైతే ఆన్సర్ తెలుసో ఆ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేనైతే అన్నిటికీ చూసి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.